నమస్తే, NSB NEWSకి స్వాగతం. నేను మీ శరత్. ముందుగా NSB NEWS ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతిని పురస్కరించుకొని ఒంగోలు, మార్కాపురం ఆర్టీసీ డిపోలకు సంబంధించి చెన్నై, బెంగళూరు, హైదరాబాదులకు దాదాపు 150 బస్సులను ఏర్పాటు చేసినట్లు రీజనల్ మేనేజర్ జి సత్యనారాయణ తెలియజేశారు. ఒంగోలు ఆర్ఎం కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. సంక్రాంతి సందర్భంగా మహిళా కండక్టర్లకు ముగ్గులు పోటీలు నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లాల నుండి హైదరాబాదు, బెంగళూరు, చెన్నై మొదలగు దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికుల సౌకర్యార్థం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా 16వ తేదీ నుండి ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా అన్ని సర్వీసులతో పాటు సాధారణ ఛార్జీతో ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నట్లు చెప్పారు. పండగ అనంతరం 16వ తేదీ నుండి హైదరాబాద్కు 150 సర్వీసులు, విజయవాడకు 175, బెంగళూరుకు 10 మరియు చెన్నైకు సర్వీసులు ముందస్తుగా ఆన్లైన్ నందు రానుపోను ఒకేసారి రిజర్వేషన్ చేయించుకున్న వారికి 10% రాయితీ సదుపాయం ఏర్పాటు చేశారు. AC sleeper, non AC sleeper సర్వీసులు కూడా సాధారణ ఛార్జీలతో నడుపుతున్నామని వారు పేర్కొన్నారు. ప్రయాణికుల భద్రతే తమ ధ్యేయమని, ఆర్టీసీ సర్వీసులను ఆదరించి ప్రయాణికులకు మరింత సేవలు అందించేందుకు సహకరించాల్సిందిగా వారు విజ్ఞప్తి చేశారు.
ప్రకాశం జిల్లా మరియు మార్కాపురం జిల్లా ప్రజలకు, ఆర్టీసీ ప్రయాణికులకు మరియు ఏపీఎస్ఆర్టీసీ సిబ్బందికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మనము సంక్రాంతికి ముందు ఏదైతే ట్రాఫిక్ ఉండిందో రద్దీకి అనుగుణంగా హైదరాబాదుకు 115 సర్వీసులు, అలాగే విజయవాడకు 165, టోటల్గా 275 సర్వీసులు ఆపరేట్ చేయటం జరిగింది. అలాగే మనకి 16వ తారీఖు, 16, 17, 18, 19 తారీఖుల్లో తిరిగి వెళ్ళే ప్రయాణికుల సౌకర్యార్థం ఇటు మార్కాపురం జిల్లా నుంచి, ప్రకాశం జిల్లా నుంచి అదనపు సర్వీసులు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా హైదరాబాదుకు 150 సర్వీసులు, అలాగే విజయవాడ తదితర పట్టణాలకు 175 సర్వీసులు, రద్దీని బట్టి చెన్నై, బెంగళూరుకు అడ్వాన్స్ రిజర్వేషన్ సౌకర్యంతో సర్వీసులు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఫెసిలిటీని ప్రయాణికులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ సర్వీసులన్నిటికి కూడా ఎటువంటి అదనపు ఛార్జీలు లేవు. నార్మల్ ఛార్జీలతోనే అదనపు సర్వీసులు ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు స్త్రీశక్తి పథకాన్ని ఆగస్టు 15 ప్రారంభించారు. ఈ 5 నెలల కాలంలో మార్కాపురం జిల్లాలో 89.5 లక్షల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేసి దాదాపుగా 38 కోట్ల రూపాయలు రాయితీని లబ్ధిగా పొందారు. అలాగే ప్రకాశం జిల్లాలోని 3 డిపోలు అద్దంకి, ఒంగోలు, కందుకూరు డిపోల్లో 84 లక్షల మంది ప్రయాణించి 31 కోట్ల రూపాయలు రాయితీగా పొందడం జరిగింది. ఈ అవకాశాన్ని మహిళలు మరింతగా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ, అలాగే మహిళలకు పెరిగిన రద్దీకి అనుగుణంగా మహిళలకు మౌలిక వసతుల కల్పనలో భాగంగా మనం ప్రకాశం జిల్లాలోని 3 డిపోల్లో ఇటు అద్దంకి, ఒంగోలు, కందుకూరు డిపోల్లో ఆర్ఓ వాటర్ సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ప్రయాణికులు కూడా బస్సు బయలుదేరటానికి ముందు తమ తమ వాటర్ బాటిళ్ళు ఉచితంగా నింపుకొని మనకి ఈ త్రాగునీటి సౌకర్యాన్ని వినియోగించుకోవాలి. అలాగే మౌలిక వసతుల్లో భాగంగా ఈ డిపోల్లో శానిటరీ సిబ్బందిని పెంచడం జరిగింది. అలాగే ఆ సిబ్బందికి కావాల్సిన పరికరాలు అన్నీ కూడా గౌరవ జోనల్ చైర్మన్ గారు వితరణతో అన్ని డిపోల్లోకి సప్లై చేయడం జరిగింది. దాదాపు ఈ 2 జిల్లాల్లో మనం 6 లక్షల పైబడి శానిటరీ మెటీరియల్ డిపోల్లో పరిశుభ్రతను పెంచే దానిలో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎండీ గారు మార్కాపురం జిల్లాలోని గిద్దలూరు డిపోలో ఆల్రెడీ మనకు ఆర్ఓ ప్లాంట్ ఉంది. మిగిలిన డిపోలు ఏవైతే ఉన్నాయో పొదిలి, మార్కాపురము, కనిగిరి ఈ డిపోల్లో త్వరలోనే ఒక 2 నెలల్లోనే ఆర్ఓ వాటర్ ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకోమని సూచించడం జరిగింది. ఆ విధంగా ముందుకెళ్తున్నాము. అలాగే శ్రీశైలం మనకి ఏంటంటే దోర్నాల అనేది శ్రీశైలం ముఖద్వారం మనందరికీ తెలిసింది. దాదాపు 165 బస్సులు పెద్ద దోర్నాలని టచ్ చేయటం జరుగుతుంది. దాదాపు ఎప్పటి నుంచో అక్కడ ప్రజల కోరిక ఏంటంటే బస్ స్టేషన్ మంచిది కావాలని, దాంట్లో గౌరవ ఎండీ గారు మన కలెక్టర్ గారి చొరవతో, అక్కడున్న ప్రజాప్రతినిధుల చొరవతో ₹1 కోటి శాంక్షన్ చేయటం జరిగింది. అక్కడ పెద్ద దోర్నాల్లో ప్రయాణికులకు మంచి బస్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి త్వరలోనే చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఈ జనవరి నెలలో మనం ఆర్టీసీ ప్రయాణం అంటే సురక్షితమైంది. ఈ సురక్షితమైన ప్రయాణం కోసం ఆర్టీసీ ఎప్పుడూ కూడా సిబ్బందికి ట్రైనింగ్ రూపంలో ఇవ్వటం జరుగుతుంది. అలాగే దేశవ్యాప్తంగా జాతీయ భద్రతా మాసోత్సవంలో భాగంగా ఆర్టీసీ కూడా క్రియాశీలకంగా వ్యవహరిస్తూ మా డ్రైవర్లకు ఆల్రెడీ ట్రైనింగ్ స్టార్ట్ చేశాము. ట్రైనింగుతో కాకుండా వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీసు, మెడికల్ చెకప్ ఒకటి, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహించడం, అలాగే మంచి సర్వీస్ చేసిన డ్రైవర్లు దాదాపు 25 సంవత్సరాలు పైబడి యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్ని ఈ సందర్భంగా 31వ తారీఖు సత్కరించడం కూడా జరుగుతుంది. అలాగే యాక్సిడెంట్లు జరగకుండా ఉండటానికి గ్యారేజ్ సిబ్బంది సహకారంతో వెహికల్ కండిషన్ మీద పర్టికులర్గా బ్రేక్స్, స్టీరింగ్కి సంబంధించి వీటి మీద ఫోకస్ పెట్టి ఏ అయితే డ్రైవర్లు ఆర్జీలు చెప్తున్నారో వాటన్నిటిని కూడా రిపేర్కి చేసి వాళ్ళకి మంచి కండిషన్లో ఉన్న బస్సు అందించడానికి గ్యారేజ్ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. ఈ దిశగా ఏపీఎస్ఆర్టీసీ ఇటు సురక్షిత ప్రయాణంలోనూ అలాగే మౌలిక వసతుల కల్పనలోనూ ఈ జిల్లా ప్రకాశం జిల్లా మరియు మార్కాపురం జిల్లా ముందుకెళ్తుందని ప్రయాణికులకు తెలియజేసుకుంటూ మరొకసారి ప్రయాణికు దేవుళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.